Green, dark green color, number three. Purple.
సాధారణంగా ఏదైనా కలర్స్ మనం కొంచెం దూరంలో ఉంటేనే దాన్ని గుర్తించడం కష్టం. అలాంటిది karimnagar చెందిన మూడేళ్ల శాన్విక లక్ష్మి అనే పాప కళ్ళకు గంతలు కట్టుకొని వస్తువుల వాసన చూసి వాటిని పట్టుకొని అవి ఏ కలర్లో ఉన్నాయో కూడా చెప్పగలుగుతుంది. అల్ఫోర్స్ హై స్కూల్లో మూడో తరగతి చదువుతున్న ఈ పాప బ్లైండ్ ఫోల్డ్ అనే విద్య నేర్చుకోవడం వల్ల ఏ వస్తువునైనా ఏ కలర్నైనా కళ్ళు మూసుకుని ఇట్టే చెప్పగలుగుతున్నానని అంటుంది.
Pink, skin color, green color, blue color, yellow color.
ఈ బ్లైండ్ ఫోల్డ్ విద్యను గాంధారి విద్య మెడిటేషన్ క్లాస్లో కోచ్ వెంకటేష్ దగ్గర పది రోజుల పాటు శిక్షణ నేర్చుకున్నాను. ఈ విద్య నేర్చుకోవడాన్ని eyeball exercise, brain exercise, sleeping exercise మొదలగునవి చేసి ఇది నేర్చుకున్నానని శాన్విక లోకల్ ఎయిటీన్కి వివరించారు.
Hi everyone, my name is Sanvika Lakshmi. I'm studying third class. నే- నేను ఆల్ఫోర్స్ హై నేను అల్ఫోర్స్ హై స్కూల్లో చదువుతున్నాను. నేను బ్లైండ్ ఫోల్డ్ చెప్పగలుగుతాను. నేను గాంధారి విద్యాల చ- చ- మ్, గాంధారి విద్య మెడిటేషన్ క్లాస్లో చేసినాను బ్లైండ్ ఫోల్డ్ యాక్టివిటీస్. దీన్ని బట్టి మనకి eyeball exercise, brain exercise, hand exercise and sleeping అది అన్ని కరెక్ట్గా చేసినామనుకో మనకి బ్లైండ్ ఫోల్డ్ చాలా ఇంట్రెస్ట్ వచ్చి ఇంకా పెరుగుతుంది మన మైండ్. ఇంకా blindfold reading, blindfold blindfold walking అన్ని యాక్టివిటీస్ ఉంటాయి.
Blindfold reading, blindfold hold walking మొదలగు ఉన్నాయి. అన్ని యాక్టివిటీస్ ఇందులో ఉంటాయని, ఈ బ్లైండ్ ఫోల్డ్ వల్ల బాల్స్, కలర్స్, థింగ్స్, నెంబర్స్ మనం ఏదైనా రాసిస్తే ఆ రైటింగ్ వాచ్ కూడా చెప్పగలుగుతుంది. ఏ వస్తువు పైన కలర్ ఉందో ఆ నెంబరు ఉందో కూడా కళ్ళకు గంతలు కట్టుకుని ఈజీగా చెప్పగలుగుతున్నానని, వాసన చూసి కూడా దాని కలర్ కూడా చెప్పగలుగుతున్నానని సాన్విక తెలిపారు. ఇంత చిన్న వయసులోనే ఇంత ప్రతిభ కనబరిచిన చాలా ఆనందంగా ఉందని సాన్విక తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
Blindfold balls, colours, things, రైటింగ్ వర్డ్స్ చెప్పగలుగుతాను, కలరింగ్ చేయగలుగుతాను, కలర్స్ చెప్పగలుగుతాను, కార్డ్స్ కూడా చెప్పగలుగుతాను. చాలా కష్టపడినా కానీ అది సెన్సెస్ ఫీల్ అవడం వల్ల మనకి కొంచెం హా కొంచెం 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 పెరగడం వల్ల మనకి ఈజీగా ఈజీగా వస్తుంది. Yellow color,
Okay.
blue color, left side is black.
Okay.
Gun shooting paper,
What is that?
gun shooting paper.
Okay.